సహోదరుడు సుధాకర్ గారిని, తన భార్య మేఘన గారిని ప్రేమించి దేవుడు చక్కటి కుమారుణ్ణి వారి జీవితంలో వారికి అనుగ్రహించాడు. వారి జీవిత ప్రయాణంలో ఎన్నో కాంప్లికేషన్స్ వారు చూశారు. అయితే ప్రభు యొక్క మహాకృప వారికి తోడుగా ఉండి వారి ఆశను దేవుడు తీర్చి చక్కటి కుమారుణ్ణి దేవుడు వారికి అనుగ్రహించాడు. ప్రియమైన వాళ్ళరా, కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము ఆలోచన చేద్దాం. కీర్తనల గ్రంథము, దయచేసి బైబిల్ ఉన్న వాళ్ళందరూ చూడండి. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము, 103వ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనందరికీ బాగా సుపరిచితమైన వచనాలే. దయచేసి అందరు చూడండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని కీర్తనాకారుడైన దావీదు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనుషులందరినీ ఆశీర్వదించాలి అని ఆయన మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. దేవుడు ఎలా ఆశీర్వదించాలనుకుంటున్నాడు అని అంటే, మనుషులు ఆలోచించినట్టుగా దేవుడు ఆలోచించడు. మనుషులు ఆలోచన విధానం వేరు, దేవుని యొక్క ఆలోచన విధానం వేరు. దేవుడు మనుషులందరినీ ఎలా ఆశీర్వదించాలనుకుంటున్నాడంటే చాలా ఉన్నతంగా ఆశీర్వదించాలనుకుంటున్నాడు, చాలా గొప్పగా ఆశీర్వదించాలనుకుంటున్నాడు, చాలా శ్రేష్టంగా మనలందరినీ దేవుడు ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆశీర్వాదము అని అనగానే మనందరికీ గుర్తొచ్చేటివి ఏంటి అని అంటే ఆరోగ్యము, డబ్బు, సంపద, ఉద్యోగము, ఇవన్నీ కూడా మనకు గుర్తొస్తాయి. ఇవి కూడా ఆశీర్వాదాలే. అయితే ఇక్కడ కీర్తనాకారుడు ఏం చెప్తున్నాడంటే, దావీదు తనలో తాను తన ప్రాణానికి తాను చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా నీవు మరువద్దు అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు నందు ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతి దీవెనను దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతి మేలును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎవరి ద్వారా అనుగ్రహిస్తున్నాడు అని అంటే యేసుక్రీస్తు ద్వారా ప్రతి మేలు, ప్రతి దీవెనను దేవుడు మనకు అనుగ్రహించాలి అని ఆయన సంకల్పము, ఆయన ఉద్దేశము అయి ఉంది. అయితే జాగ్రత్తగా గమనించండి, దేవుడు మనుషులను ఆశీర్వదిస్తాడు, దేవుడు మనుషులను దీవిస్తాడు. ఎలా దీవించాలనుకుంటున్నాడు, ఎలా ఆశీర్వదించాలనుకుంటున్నాడంటే జాగ్రత్తగా గమనించండి, మనము సంపాదించుకోలేని దీవెన మనకి ఇవ్వాలనుకుంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? మనం సంపాదించుకోలేని దీవెనను దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు.
కొన్ని దీవెనలు, కొన్ని ఆశీర్వాదాలు అన్ని కూడా ఏవి కూడా మానవుడు తన శక్తి చేత, తన బలము చేత, తన జ్ఞానము చేత ఏమీ సంపాదించుకోలేడు. మనుషులు ఏవైనా అనుభవిస్తున్నారంటే, దీవించబడుతున్నారంటే, మనుషులు ఆశీర్వదించబడుతున్నారు అనంటే, దీవెనకు కారణమవుతున్నారు అనంటే దీనికి మూలం ఎవరు? దేవుని యొక్క మంచితనమే తప్ప మానవుని యొక్క జ్ఞానము కాదు, మానవుని యొక్క బలము అంతకంటే కూడా కాదు. అందుకే మనము సంపాదించుకోలేని దీవెనను దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. మనం పోగొట్టుకోలేని దీవెనను కూడా దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఏమండి, నేను చెప్పే మాటలు అర్థమవుతున్నాయా? రెండు మాటలు చెప్పాను. మనం సంపాదించుకోలేని దీవెన, మనం పోగొట్టుకోలేని దీవెన. అంటే శాశ్వతమైన ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. తాత్కాలికమైన వాటికంటే కూడా శాశ్వతమైన ఆశీర్వాదాలను దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఇదే దావీదు ఇలా మాట్లాడుతున్నాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని చెప్పి కింద ఒక అద్భుతమైన మాటను దావీదు అంటున్నాడు. మూడవ వచనం మనం చదివితే చూడండి, 103వ కీర్తన 2వ వచనంలో ఏమన్నాడు? ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మరువద్దు. ఏంటి ఆయన ఉపకారము? దేవుడు మనకు చేసిన ఉపకారం ఏంటి అని అంటే మూడవ వచనంలో చెప్తున్నాడు, ప్రేమైన వాళ్ళరా, ఆయన నీ దోషములు అన్నిటినీ క్షమించువాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుడు చేసిన అత్యధికమైన మేలు, దేవుడు చేసిన అద్భుతమైన మేలు, మనం సంపాదించుకోలేని మేలు దేవుడు మనకిచ్చాడు, మనకు చేశాడు, మన జీవితాలలో ఆయన మనకు అనుగ్రహించాడు. ఏంటా మేలు అని అంటే ప్రేమైన వాళ్ళరా, ఆయన మన దోషములన్నిటినీ ఆయన ఏం చేశాడంట? ఆయన క్షమించాడు అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఆశీర్వాదాలు అన్నిటికంటే గొప్ప ఆశీర్వాదం ఏదైనా ఉంది అంటే అది మన పాపములు క్షమించబడటమే, మన దోషములు క్షమించబడటమే. మనము క్షమించబడిన స్థితిలోనికి మనము రావటమే గొప్ప విలువైన ఆ శ్రేష్టమైన అద్భుతమైన ఆశీర్వాదం అని దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, దేవుడు మిమ్మల్ని ఎలా దీవించాలనుకుంటున్నాడు అని అంటే, మిమ్మల్ని ఎలా ఆశీర్వదించాలనుకుంటున్నాడంటే జాగ్రత్తగా గమనించండి. ఆయన మన దోషములన్నిటినీ ఆయన క్షమించి ఆయన మనల్ని దీవిస్తున్నాడు. మన దోషములన్నిటినీ ఆయన క్షమించి, మన అపరాధములన్నిటినీ ఆయన క్షమించి ఆయన మనలను దీవించాలి అని ఆయన ఇష్టపడ్డాడు, ఆయన సంకల్పించాడు, ఆయన ఉద్దేశించాడు. కాబట్టి మన పక్షమున మన ప్రభు అయిన యేసుక్రీస్తును ఆయన ఈ లోకానికి పంపించాడు.
అందుకే పాపాలు క్షమించబడటము, దోషములు క్షమించబడటము, అపరాధాలు క్షమించబడటము, అతిక్రమాలు క్షమించబడటము అనేది మనము సంపాదించుకునే దీవెన కాదు. అది దేవుడు మాత్రమే ఇచ్చే దీవెన. మనం ప్రయాసపడితే వచ్చేది కాదు, దేవుడు మంచితనము నుండి ఇచ్చే దీవెన. మనం కష్టపడితే వచ్చేది కాదు, ఆయన కృప చొప్పున దేవుడు మనకు ఈ దీవెనను ఇవ్వాలి అని కోరుకుంటున్నాడు. ఆరోగ్యము కంటే ఉన్నతమైన దీవెన, సంపాదన కంటే ఉన్నతమైన దీవెన, ఉద్యోగము కంటే ఉన్నతమైన దీవెన, వెండి బంగారాల కంటే, ఐశ్వర్యము కంటే ఉన్నతమైన దీవెన ఏదైనా ఉంది అంటే దేవుని చేత మనము క్షమించబడటమే ఉన్నతమైన దీవెన. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందండి? దేవుని చేత మనం క్షమించబడటమే ఇదే గొప్ప దీవెన, ఇదే ఉన్నతమైన దీవెన. లోకంలో చాలా మంది దీవెన అనగానే కేవలము భౌతిక సంబంధమైన దీవెనలే అని అనుకుంటున్నారు. అవి కూడా దీవెనలే. అవి మాత్రమే కాకుండా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని, దీవెనను కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అది మానవుని ప్రయాస వల్ల రాదని వాక్యం చెప్తుంది. అది మానవుడి కష్టం వల్ల రాదని వాక్యం చెప్తుంది. అపోస్తుల కార్యాల గ్రంథము 3వ అధ్యాయం మనం చూస్తే అక్కడ ఒక చక్కటి మాట ఇలా రాయబడి ఉంది. చూడండి ప్రేమైన వాళ్ళరా, అపోస్తుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయము, 3వ అధ్యాయము చివరి వచనం చూడండి, 26వ వచనం. దేవుడు తన సేవకుణ్ణి పుట్టించి, ఇక్కడ సేవకుడు అని అంటే యేసుక్రీస్తు ప్రభు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. తన సేవకుణ్ణి పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెను. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే దేవుడు తన సేవకుణ్ణి అంటే యేసుక్రీస్తు ప్రభువుని పుట్టించి ఈ లోకానికి పంపించాడు. ఎక్కడ పంపించాడండి? ఆకలేస్తుందా? ఎక్కడ పంపించాడంట? ఈ లోకానికి మన కొరకు పంపించాడంట. పంపించి మీలో ప్రతి వానిని అంటే మనలో ప్రతి ఒక్కరిని దుష్టత్వము నుండి మళ్లించటం వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు అని అన్నాడు. అంటే ఆయన మనలను దుష్టత్వము నుంచి విడిపించడమే మనకు గొప్ప ఆశీర్వాదము, మనకు గొప్ప మేలు, మనకు గొప్ప దీవెన అదే అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మన పాపాలను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవుడు క్షమించాడు. ఇదే గొప్ప దీవెన నీకు, ఇదే గొప్ప ఆశీర్వాదం నీకు, ఇదే గొప్ప మేలు నీకు. ఈ దీవెన నువ్వు సంపాదించుకునేది కాదు. ఈ దీవెన నీ ప్రయాస వల్ల వచ్చేది కాదు. ఈ దీవెన నువ్వు ఏవో చేస్తే వచ్చేది కాదు. దేవుడు ఆయన మంచితనాన్ని బట్టి, ఆయన కృపను బట్టి క్షమించబడటము అనే దీవెన దేవుడు మనందరికీ ఉచితంగా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన గొప్ప ఆశీర్వాదం ఏంటో తెలుసా? అది మనం సంపాదించుకోలేని ఆశీర్వాదము. మన పాపములు క్షమించబడటం, మన దోషములు క్షమించబడటం, మన అతిక్రమములు క్షమించబడటం, మన అపరాధాలు క్షమించబడటం అని దేవుని వాక్యము మనతో స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. కాబట్టి మేలులు మేలులు, దీవెనలు దీవెనలు అని మీరు ఆలోచిస్తున్నారేమో. అత్యధికమైన మేలు, అత్యధికమైన శ్రేష్టమైన దీవెన ఏదైనా ఉంది అంటే యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనలను క్షమించాడు. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనలను క్షమించాడు. ఇదే నీకు గొప్ప మేలు, ఇదే నీకు శ్రేష్టమైన దీవెన, ఇదే నీకు శ్రేష్టమైన ఉపకారము. అందుకే దావీదు అన్నాడు కదా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మరవద్దు. ఏంటి దేవుడు చేసిన ఉపకారం ఏంటి? ఇదిగో మాకున్న కష్టాలు అలాగే ఉన్నాయి, మాకున్న బాధలు అలాగే ఉన్నాయి, మాకున్న ఇబ్బందులు అలాగే ఉన్నాయి. దేవుడు ఏం మేలు చేశాడు? కష్టములో నుండి విడిపించబడటం కంటే ఎక్కువైన మేలే దేవుడు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమల నుండి విడిపించడం కంటే, రోగాల నుండి విడిపించడం కంటే ఎక్కువైన మేలే దేవుడు చేశాడు. ఆ మేలేంటంటే ఆయన మన దోషములను క్షమించడమే. ఈ మేలు ఇక్కడ భౌతికంగా జీవించేంత వరకు మాత్రమే కాదు, శాశ్వతమైన దేవునితో ఆ లోకములో ఉండేంత వరకు కూడా ఈ మేలు మనకు ఎల్లప్పుడూ ప్రయోజనాన్ని కలగజేస్తూ ఉంది. కాబట్టి ఆయన మేలు నీకు చేశాడు. ఆ మేలు ఏంటంటే నీ పాపములను, నీ దోషములను ఆయన క్షమించడమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయములో అపోస్తలుడైన పౌలు ఆయన మేలును గురించి ఇట్లా చెప్పాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం చూడండి. 2వ అధ్యాయము 6వ వచనం, యేసు క్రీస్తు నందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అంటున్నాడు. యేసు క్రీస్తు నందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా. ఏ ఉపకారం చేశాడు అంటే యేసు క్రీస్తు ద్వారా ఆయన మనలను మన పాపాలను క్షమించాడు. హల్లెలూయా. మనలను మన పాపాలను ఆయన క్షమించాడు. ఇదే దావీదు ఏమన్నాడు తెలుసా? 103వ కీర్తనలోనే ఏమన్నాడంటే, సమాధిలో నుండి ఆయన నీ ప్రాణమును ఏం చేస్తాడు? విమోచించుచున్నాడు అని మాట్లాడాడు. ఆయన మీ ప్రాణమును విమోచించుచున్నాడు. దేవుడు మనలను క్షమించి మనకిచ్చిన గొప్ప విలువైన దీవెన మనలను విమోచించాడు.
మనల్ని విమోచించాడు. విమోచించబడిన స్థితిలోనికి దేవుడు మనల్ని తీసుకొని వచ్చాడు. ప్రేమైన వాళ్ళారా, ఈ మాటలు మీకు ఎంతవరకు అర్థమవుతున్నాయో నాకు తెలియదు, కానీ జాగ్రత్తగా గమనించండి. మంచి మేలు, ఉన్నతమైన మేలు ఏదైనా ఉంది అంటే దేవుడు మన పాపములను క్షమించడమే, దేవుని చేత మనం క్షమించబడటమే అదే గొప్ప మేలు, అదే గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదము అని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. అందుకే భౌతికమైన మేలులు ఉన్నాయి, ఆత్మ సంబంధమైన మేలులు కూడా ఉన్నాయి. భౌతికమైన ఉపకారాలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైన ఉపకారాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు సహోదరుడు మన సుధాకర్ గారికి దేవుడు తన జీవితంలో ఉపకారం చేశాడు. చక్కటి కుమారుణ్ణి, ఆ జోయల్ను దేవుడు అనుగ్రహించాడు. ఇది ఉపకారమే. కానీ ఇంతకంటే ఉపకారం ఏంటో తెలుసా? సహోదరుని కొరకు యేసుక్రీస్తు ద్వారా దేవుడు క్షమాపణను సిద్ధం చేసి ఇచ్చాడు. హల్లెలూయా. క్షమాపణను సిద్ధం చేసి ఇచ్చాడు. ఈ దీవెన కంటే ఇది ఇంకా ఉన్నతమైన దీవెన. అవునా కాదా? ఎంతమంది నమ్ముతున్నారండి? అవునా కాదా? సహోదరుడు సుధాకర్ గారికి దేవుడు చక్కటి కుమారుని ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? ఏంటండి, నేను తెలుగే మాట్లాడేది, మీకు ఎవరికి అర్థం అవటం లేదా? ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. ఇప్పుడు సుధాకర్ గారికి ఎలాగైతే చక్కటి కుమారుని ఇచ్చాడో, అలాగే మనందరి కొరకు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు అనే కుమారుణ్ణి మన కొరకు ఇచ్చాడు. యేసుక్రీస్తు అనే కుమారుని మనకిచ్చాడు. ఆ యేసుక్రీస్తు అనే కుమారుని ద్వారా ఏమిస్తున్నాడు తెలుసా? ఆ యేసుక్రీస్తు ద్వారా సమస్తము దేవుడిస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో పౌలు ఇంకా చక్కగా మాట్లాడాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం చూద్దాం. చూడండి, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు. ఈ మాట మీరు గమనిస్తున్నారా? తన సొంత కుమారుణ్ణి మనందరి కొరకు ఏం చేశాడంట? ఆయన మనకిచ్చాడంట. యోహాను 3:16 ఏముంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు. అంటే యేసుక్రీస్తును దేవుడు మనకిచ్చాడు. యేసుక్రీస్తుతో పాటు మనకు సమస్తాన్ని దేవుడిస్తున్నాడు. యేసుక్రీస్తుతో పాటు ఏమిస్తున్నాడు? సమస్తాన్ని దేవుడు మనకిస్తున్నాడు. మొదటగా యేసుక్రీస్తుని ఇచ్చాడు. యేసుక్రీస్తు ద్వారా అన్నీ ఇచ్చాడు దేవుడు. ఇంకా ఆరోగ్యం ఇచ్చాడు, బలం ఇచ్చాడు, కృపనిచ్చాడు, సమాధానాన్ని ఇచ్చాడు, నెమ్మదినిచ్చాడు, ఆయుష్నిస్తున్నాడు. ఇంకా ఎన్నో యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అయితే ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాల కంటే విలువైనది, గొప్పది ఏంటంటే మన అపరాధాలు, మన పాపాలు క్షమించబడటము, మనము విమోచించబడటము, మనము ఆయన కుమారులుగా కుమార్తెలుగా మార్చబడటం అనేది ఇది గొప్ప విలువైన దీవెన.
అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ప్రేమైన వాళ్ళారా, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ భౌతికమైన ఆశీర్వాదాలు అన్నిటినీ మనము అనుభవించి పరలోకం పోగొట్టుకుంటే ఏమైనా లాభం ఉంటుందా? ఏమండి, ఇక్కడ ప్రతి మేలు, భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము ఇక్కడ అనుభవించి మనం పరలోకం పోగొట్టుకున్నాం అనుకో, దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఏం ప్రయోజనం ఉండదు. ఇలా చూడండి, నేను ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ భూమి మీద నువ్వు ఏ ఆశీర్వాదం పొందినా అది తాత్కాలికమైనదే. నువ్వు ఇల్లు కట్టించుకున్నా తాత్కాలికమైనదే, అంతేనా? ఉద్యోగమైనా తాత్కాలికమైనదే, లేకుంటే ఏది పొందినా అది తాత్కాలికమైనదే. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? శాశ్వతమైన ఆశీర్వాదము ఏదైనా ఉంది అంటే, నిన్ను పరలోకానికి చేర్చే ఆశీర్వాదము ఏదైనా ఉంది అంటే, నీ నా పాపములను క్షమించి నిన్ను నన్ను ఆయన కుమారులుగా మార్చి నీతిమంతులుగా దేవుడు తీరుస్తున్నాడు. ఇదే గొప్ప ఆశీర్వాదం. దీనికి మించిన ఆశీర్వాదం వేరే ఏమీ లేదు, దీనికి మించిన దీవెన వేరే ఏమీ లేదు అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. అందుకే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. దేవుడు నిన్ను ప్రేమించి నువ్వు సంపాదించుకోలేని మేలు నీకు చేశాడు. దేవుడు నిన్ను ప్రేమించి నువ్వు పోగొట్టుకోలేని మేలు కూడా దేవుడు నీకు ఇచ్చాడు. దేవుడు నిన్ను ప్రేమించి శ్రేష్టమైన ఆశీర్వాదం నీకు ఇచ్చాడు యేసు క్రీస్తు ద్వారా. మరలా వచనాన్ని చదువుదాం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనం. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? అంటే ఇక్కడ పౌలేం చెప్తున్నాడంటే, యేసు క్రీస్తునే దేవుడు మనకిచ్చినప్పుడు ఆయనతో పాటు అన్ని ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇవ్వడా? ఇస్తాడు. అంటే పరలోకానికి వెళ్ళటానికి అవసరమైన క్షమాపణనే దేవుడు ఇచ్చినప్పుడు మిగతా ఆశీర్వాదాలు ఇయ్యడా? ఇస్తాడు. ఆయన మనలను తన కుమారులుగా మార్చుకున్నప్పుడు మనకు సమస్తాన్ని ఆయనతో పాటు ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. అందుకే నువ్వు ఆలోచించాల్సింది, నువ్వు గుర్తించాల్సింది, నీవు జాగ్రత్తగా పరిశీలించాల్సింది ఏంటో తెలుసా? భూ సంబంధమైన ఆశీర్వాదం కంటే శాశ్వతమైన ఉన్నతమైన ఆశీర్వాదాన్ని దేవుడిచ్చాడు. అదే మన పాపములకు క్షమాపణ. అందుకే మనం చదివాం కదా అపోస్తల కార్యాలు 3:26లో, మీలో ప్రతి వానిని వాని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన ఆయన మిమ్మల్ని ఏం చేశాడు? ఆశీర్వదించాడు అని దేవుని వాక్యం మాట్లాడు. అందుకే ప్రతిరోజు మీరు ఇలా చెప్పాలి. ఏం చెప్పాలి తెలుసా? ప్రభువా, భౌతికంగా నన్ను ఆశీర్వదించకపోయినా ఆత్మీయంగా నా పాపాలు క్షమించి నన్ను ఆశీర్వదించారు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నానని ప్రతిరోజు మనం దేవునికి చెప్పాలి. దేవుడు ఇదే, దావీదు కూడా ఇదే చెప్తున్నాడు, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారంలో దేనిని నువ్వు మరువద్దు.
దేన్ని మరువద్దు? ప్రతిరోజు కృతజ్ఞతలు చెల్లించాలి. మరువద్దు అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రతిరోజు కృతజ్ఞతతో ఉండండి అని అర్థం. ఆయన చేసిన మేలులో జ్ఞాపకం చేసుకోండి, స్తుతించండి, ఆయన చేసిన మేలును బట్టి ఆనందించండి, సంతోషించండి అని మాట్లాడుతూ ఉన్నాడు. 116వ కీర్తన, కీర్తన గ్రంథము 116వ అధ్యాయము ఒక వచనాన్ని నేను చదివించి ముగిస్తాను చూడండి ప్రేమైన వాళ్ళారా. 116వ అధ్యాయము 12వ వచనం చూడండి. 12వ వచనం, యెహోవా నాకు చేసిన ఉపకారములు అన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను? 13వ వచనం అంటున్నాడు, రక్షణ పాత్రను చేత పుచ్చుకొని అని అంటున్నాడు. రక్షణ పాత్రను చేత పుచ్చుకొని. 103వ కీర్తన 3వ వచనంలో ఏమన్నాడు? ఆయన నీ దోషములన్నిటినీ క్షమించేవాడు. దానికి ముందేమన్నాడు? ఉపకారములను మరువద్దు. ఉపకారాలు ఏంటంటే క్షమించబడటము. దేవుడు నన్ను క్షమించి విలువైన రక్షణను దేవుడు నాకు ఇచ్చాడు. మరి నేను ఆయనకేం చెల్లించగలను? ఆయనకి ఏమి చెల్లించలేను. మరి ఏం చేయగలను? ఒక్కటి మాత్రమే చేయగలను. ఆయన ఇచ్చిన రక్షణను చేత పుచ్చుకొని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తానని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఇక్కడ రక్షణను ఏమన్నాడు తెలుసా? రక్షణను ఏమంటున్నాడు? రక్షణను పాత్ర అంటున్నాడు. ఏమంటున్నాడు? రక్షణను పాత్ర, రక్షణ పాత్రను చేత పుచ్చుకొని అని అంటున్నాడు. దేవుడు మనకు ఈ రక్షణను ఇవ్వడానికి, లేదా ఈ రక్షణ పాత్రను మనకి ఇవ్వడానికి ఆయన ఉగ్రత పాత్రను భరించాడు. ఆయన తన ఉగ్రత పాత్రను తీసుకున్నాడు. మీకు అర్థమవుతుందా ప్రేమైన వాళ్ళారా? అందుకే జాగ్రత్తగా గమనించండి, రక్షణ పాత్ర మనకి ఇవ్వడానికి మన ఉగ్రత పాత్రను ఆయన తీసుకున్నాడు. ఎంతమందికి అర్థమవుతుంది? మన ఉగ్రత పాత్రను ఆయన తీసుకున్నాడు. అందుకే జాగ్రత్తగా మనం పరిశీలించాల్సింది, జాగ్రత్తగా ఆలోచించాల్సింది. అంతెందుకండి, మీకు అర్థం అవడానికి ఇలా చెప్తాను. మీరు ఏదైనా ఒక వస్తువు కొంటే అది కేవలం ఒక వారం ఉపయోగపడాలని కోరుకుంటారా, లేకుంటే లైఫ్ లాంగ్ రావాలని కోరుకుంటారా? ఎక్కువ కాలం రావాలని కోరుకుంటారు కదా. కొన్న ఒక వస్తువే ఎక్కువ కాలం రావాలి అని మనం ఆశించేటప్పుడు దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్న దీవెన ఎక్కువ కాలం ఉండదా? ఎక్కువ కాలం ఉంటది. ఇంకా చెప్పాలంటే దేవుడు నిరంతరమైన వాడు. ఆయన మనకిచ్చే ప్రతి ఆశీర్వాదం కూడా నిరంతరమైనదే ఇవ్వాలనుకుంటున్నాడు అనుకొని యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకిచ్చాడు.
కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం ఎంతో ధన్యులము, మనం ఎంతో ధన్యకరమైన స్థితిని మనం పొందాము. దయచేసి ఈ మాటలు మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మనకు చేసిన ఉపకారము చాలా గొప్పది. యేసు క్రీస్తుని లోకానికి పంపించాడు. యేసు క్రీస్తు ద్వారా పాపాలు క్షమించాడు. మనలను తనకు కుమారులుగా మార్చుకున్నాడు. మనలను విమోచించాడు, నీతిమంతులుగా తీర్చాడు, నిత్య రాజ్యానికి మనల్ని వారసులుగా చేశాడు. నిత్య రాజ్యానికి వారసులుగా చేశాడు. ఈ మేలు, ఈ దీవెన మనము ఎన్నడూ సంపాదించుకోలేము, ఇటు ఎన్నడూ కూడా మనము పోగొట్టుకోలేము కూడా అని ఈ సత్యాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రేమైన వాళ్ళరా, రక్షణ పాత్ర మన చేతికి రావటానికి ఆయన ఉగ్రత పాత్రను ఆయన భరించాడు. కాబట్టి ఈ గొప్ప ప్రేమ, ఈ ఉన్నతమైన ప్రేమ ఆయన మన కొరకు మన పక్షాన చూపించి, ఆ ప్రేమ నుండి ఆయన మన దోషాలన్నిటినీ క్షమించి మనలను దేవుడు విమోచించబడిన వ్యక్తులుగా ఆయన మనం నిలబెట్టాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న మీరందరూ ప్రేమైన వాళ్ళారా, భౌతికమైన ఆశీర్వాదం కంటే ఉన్నతమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని దేవుడు మనకిచ్చాడు. అది క్షమాపణ, విమోచన, కుమారత్వము, పరలోక రాజ్యము అనే సత్యము మనం అర్థం చేసుకోవాలి. ఈ వీటిని బట్టి ఎల్లప్పుడూ ప్రభువుని మీరు మరువకుండా స్తుతిస్తూ ఘనపరుస్తూ కృతజ్ఞులై ఉండాలని మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.
సతీష్, మంచిది. వినిపించబడిన వాక్యం కొరకు ప్రార్థన చేద్దాం. అంతకుముందు మన మధ్యలో సేవకుడు ఉన్నాడు, సిఎస్.